ఓం ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హర ఓం. ఉద్దీప్యధ్వజాతవేదోపఘ్నం నిర్హతిన్మమ పశోగుర్చమగ్యమావహ జీవనం చ దిశో దిశా. కుమారశ్చ పితరం వందమానం ప్రతినానామరుద్రోపయంతం భూరేర్ధాతారం సత్పతిం గృణీతే స్తవస్తం భేషజారాస్తస్మై. దీప ప్రజ్వలన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. దీపదేవతాభ్యో నమో నమః. ఓం నమః శివాయ. ఈ యొక్క విశేషమైనటువంటి సమయంలో మహాశివరాత్రి పర్వదినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర మహాస్వామి వారి లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ప్రథమంగా ఎటువంటి కార్యమైనా కూడా నిర్విఘ్నం కావడానికి ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అనంతరం జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకు జరిగేటువంటి లింగోద్భవ మహారుద్రాభిషేకాన్ని కానివ్వండి, ప్రతి ఒక్క భక్తులు కూడా విశేషంగా పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క విశేషమైనటువంటి కైంకర్యాల్లో పాల్గొని స్వామివారి తదనంతరం తీర్థప్రసాదములు స్వీకరించి విశేషమైనటువంటి కృపకు పాత్రలు కాగలరు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కలియుగంలో విశేషంగా దైవనామ స్మరణ చేతనే ముక్తి లభిస్తుంది. కావున ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ప్రతి ఒక్కరూ వారి చేతుల మీదుగా చేసుకోలేకపోయినా వారి నోటి యందు ఆ యొక్క భగవంతుని నామము స్మరణ జరుగుతుంటే ఈ యొక్క కార్యక్రమం చేసిన ఫలితం అంతా కూడా వారికి లభిస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి ముచ్చట్లు పెట్టకుండా ప్రశాంతంగా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మనస్సులో స్మరణ చేసుకుంటూ ఆ యొక్క స్వామివారిని జరిగేటువంటి కైంకర్యాలన్నింటినీ కూడా మనసారా వీక్షిస్తూ ఉండాలి. ఓం.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
హరః ఓం.
పంచారణముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్
పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు
అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే
చంద్రశేఖరేంద్రాయ శివాయ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
పరశ్యామో హృదయస్థో మహేశ్వరః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం
రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఓం దేవీం వాచమజనయంత దేవాః
విశ్వరూపా పశవో వదంతి.
సానో మంత్రేతమూర్జందహానా
సర్వాకస్మాన్నవసృష్టివేదో
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
శ్రద్ధాస్మహవీర్ణమజోపసిద్ధ్యా
మిత్రం దేవం మిత్రధేయం నో అస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః
శతం జీవేమ శరదః సవీరాః. అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోవాలి.
ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
ఓం నమః సదసే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమః పృథివ్యై
నమః సరసస్పతయే నమో దివే సభాం మే గోపాయ
ఏతసభ్యాः సభాः సదః సర్వమాయుర్వాసదా.
ఇంద్రియావతః కురు సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమః.